పాపకి ఇలా జరిగింది అదేమి మాట్లాడుతున్నాయి నానేడ పడ్డం వల్లే పాపకి ఇలా అయింది అలాంటి మాటలు అందుక రండి డాక్టర్ పాపకి ఏమైందో చూడండి పాపకు న్యూమోనియా వచ్చిందని నా అనుమానం పాపకు తలంటు స్నానం చేయించారా అవునండి ఉదయం నలుగు పెట్టి స్నానం చేయించాను అదే కారణం అయి ఉంటుంది పాతకాలం స్నానాలు ఇప్పుడు పిల్లలకు పడవు ఊపిరి కూడా కష్టంగా లావుతుంది ఇంత చిన్న వయసులో న్యూమోనియా వస్తే ఏమవుతుందో చెప్పటం కష్టం ఇంజెక్షన్ ఇచ్చాను మరో రెండు మూడు గంటల్లో గుణం కనపడచ్చు ఒకవేళ గుణం కనపడకపోతే అలా అనుకుని డాక్టర్ పాపకి ఏం జరగడానికి వీల్లేదు పాపకి ఏదైనా జరిగితే నేను బ్రతకలేను చూడండి లక్ష్మి గారు దేవుడంటే గుళ్ళో బండరాయి కాదు మనుషుల్లో ఉండే మంచితనమే దేవుడు మీ మంచితనం త్యాగం ఊరికి పో అంతా సవ్యంగా జరుగుతుందనే ఆశిద్దాం వస్తానండి లక్ష్మి నువ్వే ఇలా దిగులు ఎలా చిన్నపిల్ల లలిత మరీ దిగులు పడిపోదు వెళ్ళి లలితకి ధైర్యం చెప్పు ఇప్పుడు ఆ తాజ్పావం కళ్ళు నీ బిడ్డ మీద పడ్డాయి అది తాగించేది పాలు కాదు విషం నా కడుపున పుట్టి నన్నే బయట బొమ్మంటావా అది దేవత నేను దయ్యమా వెళ్తానే వెళ్తాను ఆ దిక్కుమల్ దాని చేతిలో నీ బిడ్డలు పెట్టు ఆ దెయ్యం నీ బిడ్డ ప్రాణం తీసేదాకా వదలదు నీ బిడ్డకు చేసి కళ్ళు తేలేస్తే అప్పుడు నా మాట నీకు అర్థం అవుతాయి నీ బిడ్డ చావు బతుకులో పడి ఏ మందు మాకు పని చేయక గుట్టకమంటే నీ నెత్తికెక్కిన కళ్ళు అప్పుడు దిగు ఇవ్వండి దేనికమ్మా నాతో పుట్టింటికి తీసుకెళ్తాను లలిత నీకు ఆయన పిచ్చి పట్టిందా ఈ పరిస్థితిలో పాపం తీసుకెళ్తావా అవును ఇక్కడ ఉంటే పాప బ్రతకదని నా భయం లలిత చెప్పే మాట నిజం పాపం తీసుకెళ్ళమ్మా వెంటనే తీసుకెళ్ళి రోజున డాక్టర్ ఇప్పుడే ఇంజెక్షన్ ఇచ్చింది ప్రమాదకరం అని కూడా చెప్పింది ఇలాంటి పరిస్థితిలో నా మాట విను ఇక్కడుంటే పాపకు నయం అవదని పాప నమ్మకం కలిగిన తర్వాత తీసుకెళ్లడమే మంచిది తీసుకెళ్ళతా తీసుకెళ్ళు విజయ్ ఒక్కతే వెళ్తా మంచిది కాదు నువ్వు కూడా వెళ్ళు అన్నయ్య నేను చెప్తున్నాను వెళ్ళు లక్ష్మి ఓరి దేవుడో కొంప మునిగింది పాప నక్కడుంచొద్దని కుయో మొర్రో అని మొత్తుకున్నాను నా మాట విన్నావు కాదు పోనీలే ఇప్పటికైనా కళ్ళు తెరిచావు అంతే చాలు నీ బందా బెట్ట నీ గొడవ ఎప్పుడు నాకు ఉండేదే గాని నువ్వు పాపు పాపు రే నువ్వు అలాగే సరైన మందులే వాడారు పాపకి ఇంకేం భయం లేదు అక్కడికి వెళ్ళాక ఈ మందులే కంటిన్యూ చేయండి ఎక్కడికి వెళ్ళదు ఇక్కడే ఉంటారు రేపు కూడా ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి చాలా సంతోషం చల్లటి వర్త పెంచావు పాప దగ్గర నువ్వు తోడుగా ఉండవు నేను ఉదమి చెప్పిందే నిజం ఈ సమయంలో నువ్వు అక్కడ ఉండటమే మంచిది వెళ్ళి వ్యవసాయమే ఇక నీ పొలం ఏంటి నా పొలం ఏంటి అందరికీ ఉభయ మనం శేఖరం పడతారు ఆహా ఇవాళ నీ పొలం ఏంటి నా పొలం ఏంటి అన్నాడు రేపు నీ ఫలం ఏంటి నా ఫలం ఏంటి అంటాడు ఊరుకుంటారా హే ఏంటో మాట్లాడుతున్నావు శేఖరం బాబు అంతా మాట అంటావా చూస్తారంటే కొట్టడే అవును అవతల చేరి నన్ను కొట్టిస్తున్నా ఏం చేయమంటారండి లేకపోతే నాకు పేరిపోద్ది దేశ రాజకీయాలు అది మామూలే కదా రాబోకరా అవసరం వినపడుతుంది ఎన్నాళ్ళు తప్పించి తిరుగుతారండి సాగర్ బాబు మీద దీగి వల్ల వాళ్ళు ఊరుకోరు శాకరబాబు దేవుడే అల్లు అతని మీద ఏగనేమో నేను దోమ కూడా వాళ్ళే బాబాయ్ ఇదేంటంటే ప్లేట్ ఇలా మార్చేశారు మార్చకపోతే నాకు పేలిపోద్ది చూడు ఈ సమిష్టి వ్యవసాయంలో నా భూమి కూడా ఆ పెద్ద మనుషులు చెప్పి ఆ ఇది కుటుంబ రాజకీయం ఆడబోతున్నా ఎవరు మేం అవునులే చాలా సంతోషం కనుక నీ పొలం కూడా సహకార వ్యవసాయంలో కలపడానికి ఒప్పుకున్నావు ఊరంతా ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోవనుకున్నావు అదేం లేదండి ఇన్నాళ్ళు ఉలిపి కట్టిలా బతికాను ఇప్పుడు ఊరందరితో కలిసి బతుకుదామని ఏదైతేనే మంచి నిర్ణయం తీసుకున్నావు మిమ్మల్ని అభినందిస్తున్నాను అభినందనలతో పాటు దీని మీద మీ ప్రెసిడెంట్ గారితో సంతకం పెట్టించాలి ఏమిటండి ఇది నా పొలం సరిహద్దులు తెలిపే ప్లాన్ అండి హద్దులే సరిహద్దులతో పని ఏమిటో అమ్మమ్మ అంత మాట అనకండి రేపు నేను హరి అన్న అనుకోండి ఎంత షాప్ అన్న నేను అయిపోవచ్చు పేరగా వస్తే దొబ్బేద్దామని అసలు అనుకోండి లేకపోతే ఆస్థపడాలి ఎవరికి నష్టం అదే నా కూతురికి నా పొలం సరిహద్దులు తెలియాలంటే మరి ప్లానే కదా ఆధారం సహకార వ్యవసాయంలో తెలియాల్సిన అవసరం ఉంది మేలెంచమన్నారండి రేపు ఈ సహకార వ్యవసాయం దెబ్బతిని ఎవరికి వాళ్ళు విడిపోదాం అనుకుంటే సరిహద్దులు ఎలా తెలుస్తాయి అందుకని ఎవరికైనా సరిహద్దులు తెలిపే ప్లాను గీసి సంతకం పెట్టించుకోవడం వల్ల నష్టం లేదు కదా ఏమంటారు అవును ఇంతవరకు నాకు ఈ ఆలోచనే తట్టలేదు ప్లాన్ల మీద సంతకాలు పెట్టుకోవడం అందరికీ మంచిది ఈ విషయం సేకరణతో మాట్లాడి అన్ని ఏర్పాటు చేస్తా మంచి సలహా ఇచ్చావు వస్తా గురువుగారే నన్ను ఒకసారి ఇంకోసారి హాయ్ బాబాయ్ నేను ఉన్నానా గురుగారు మీరేంటి మంచి సలహా ఇవ్వటం ఏంటండి అసలు విషయం చెప్తే గుండె ఏంటి బాబు అవున్రా ఈ మంచి సలహా వెనకాల ఓ కల్తీ ఆలోచన కూడా ఉంది నేను సహకార వ్యవసాయంలో నా పొలాన్ని కలుపుతున్నాను అన్నానంటే ఇన్నాళ్ళు ఉమ్మడిగా ఉన్న నా అల్లుడాస్తిని రెండుగా అన్నమాట ఏమండ మీరు ఏమైనా చేయగలరేమో గానీ రామ లాంటి సేగర్ బాబుని విజయబాబుని ఎవరు పెడగట్లేదు సహకార వ్యవసాయంలో చేర్చబోయే తన భూమి సరిహద్దుని తెలపమంటూ రాసిన ఈ ఉత్తరంలో స్వయంగా మా అల్లుడే సంతకం పెట్టాడు అయ్యో నువ్వు సామాన్యుడు కాదు నాయన చేయించి అది ఆత్మహత్య నీజీగా చెప్పించగలవు దీన్నే కుటుంబ రాజకీయం అంటారా నువ్వు సరిగ్గా నిలబడు నీకు అవసరం లేదు సరేనయ్యా రేపు నీ కూతురు నా పొలం సరిహద్దులు ఏంటి అని అడిగితే ఏం చెబుతా అన్న ఈ సెంటిమెంట్ పాయింట్ తో మా అల్లుణ్ణి పడగొట్టి ఈ కాగితం మీద సంతకం పెట్టించా ఇప్పుడు చూడు ఈ కాగితాన్ని అడ్డం పెట్టుకునే ఆ శేఖరగాన్ని గాలి పట్టం ఆడించినట్టు ఆడించి నా కక్ష తీర్చుకుంటా రామలక్ష్మణం లాంటి అన్నదమ్ముల్ని విడదీస్తా అయ్య బాబోయ్ మీరు రావణాసురుడు అన్నమాట కాదు నువ్వు ఆంజనేయుడు అన్నమాట సంపుత